హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సైకాలజీలో ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ చూసుకుందామండి. ఈ టాపిక్ నుంచి కూడా ఖచ్చితంగా మనకు బిట్స్ వస్తాయండి. సో ఈ టాపిక్ ఏంటి అంటే అభ్యసన సామర్థ్యము లోపించిన పిల్లలండి. ఆ అభ్యసన సామర్థ్యం లోపించిన పిల్లలు ఏమంటారంటే అభ్యసన వైకల్యము అంటారు. సో అంటే కొంతమంది చదవలేవరు, నడవలేవరు, మాట్లాడలేవరు, వినికిడి ఉండదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని అభ్యసన సామర్థ్యం లోపించడం అంటారండి. సో అభ్యసన వైకల్యం అంటారండి. వారిలో ఎలాంటి వైకల్యం ఉంటే, ఎలాంటి అంటే వైకల్యం ఏంటి, దాని వైకల్యం పేరేంటి, దానివల్ల వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు అనేది మనం ఈరోజు క్లాస్లో చూసుకుందామండి. సో అభ్యసన వైకల్యం రకము ఎలాంటి వైకల్యం అండి? భాషణ భాషా వైకల్యము. భాషణ భాషా వైకల్యంలో ఏమొస్తుందండి? డిస్ఫేసియా. డిస్ఫేసియా అంటే ఏంటండి? ఇతరులు ఇక్కడున్నది మనం చూస్తే ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ తిరిగి వాటిని వ్యక్తపరచడంలోనూ అసామర్థ్యాన్ని కలిగి ఉండడం. అంటే ఏం లేదండి, సింపుల్గా వేరే వాళ్ళు మనకు చెప్పింది అర్థం కాదు, మళ్ళీ మనం వాళ్ళకి తిరిగి చెప్పాలన్నా చెప్పలేము. అలాంటి ప్రాబ్లమ్ని ఏమంటారండి? డిస్ఫేసియా అంటారు. అఫేసియా అంటే ఏంటి అండి? శ్రవణ శ్రవణ మదోఘాతం అంటే ఏం లేదండి, భాషణలో పదాలను రాయడంలోనూ ఇంగితాలను గ్రహించడంలోను, అంటే రాయడం రాదు, ఇంగితాలను గ్రహించడం తెలీదు, వాటిని వాడడంలో చేసుకోవడంలో ఆసక్తిగా అంటే వాళ్ళు ఆసక్తులుగా కూడా ఉండరండి నేర్చుకోవడానికి కూడా. నెక్స్ట్ పఠనా వైకల్యాలండి, అంటే నేర్చుకోవడంలో ప్రాబ్లం ఉన్నవాళ్ళు. డిస్లెక్సియా. డిస్లెక్సియా అంటే సరిగ్గా చదవలేకపోవడం, తమంతట తాము నిశ్శబ్ద పఠనం ద్వారా కానీ ఆశా శాబ్దిక పఠనం ద్వారా కానీ చదవడంలోనూ చదివింది గ్రహించడం కూడా సమస్య. అంటే వాళ్ళు అసలు చదవలేవరండి, నిశ్శబ్దంగా అయినా సరే గట్టిగా అయినా సరే వాళ్ళు చదవలేరు. చదివి వాళ్ళు చదువుతారు, బట్ అసలు ఏం చదివారు అనేది కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితి ఉంటుందండి. డిస్లెక్సియా అంటారండి ఈ ప్రాబ్లమ్ని. నెక్స్ట్ అలెక్సియా. అలెక్సియా అంటే వాళ్ళు ముద్ర రూపంలో ఉన్న వాటిని భాషను చదవడం రాయడం ప్రాబ్లం అవుతుందండి వాళ్ళకి. నెక్స్ట్ రాత పరీక్ష రాతపరమైన వైఖ్య వైకల్యాలండి. డిస్గ్రాఫియా. డిస్గ్రాఫియా అంటే వీళ్ళకి ఏంటి అండి, రాయడంలోనూ చూసి రాయడంలో పదాలను సంఖ్యలను రాయడంలో అంటే రాయడం ప్రాబ్లం అవుతుందండి. డిస్లెక్సియా డిస్గ్రాఫియా అంటే రాయడం ప్రాబ్లం అవుతుందండి. అగ్రాఫియా అంటే కంప్లీట్గా అసలు రాయడమే రాదు వాళ్ళకు. నెక్స్ట్ గణితపరమైన సామర్థ్యాలు. గణితపరమైన సామర్థ్యాలు అంటే డిస్కాలిక్యులియా అండి. డిస్కాలిక్యులియా అంటే ఏంటి? మ్యాథ్స్కి సంబంధించిన అంశాలు, సంఖ్యాపరమైన జ్ఞానం పొందడం కానీ, సంఖ్యలను వ్యక్తీకరించడంలో వ్యక్తపరచడం కానీ, సంఖ్యలను చదవడంలో సమస్యలు కానీ. ఎయిటీన్ వన్ ఎయిట్ అనే పదంను వాళ్ళు ఎయిటీ వన్గా అని చదువుతారు. Three zero two three nought two అనే సంఖ్యను వాళ్ళు ముప్పై రెండు అని చదువుతారు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడికలు, తీసివేత, గుణకారం, భాగాహారం మొదలైన గణిత ప్రక్రియల సమస్యలు ఉంటే వాళ్ళని ఏమంటారు? డిస్కాలిక్యులియా. సింపుల్గా మనం ఒకసారి చూసుకుందామండి.
డిస్ఫేసియా. డిస్ఫేసియా అంటే ఏంటండి? ఇతరులు చెప్పింది మనకు అర్థం కాదు, మనం వాళ్ళకి తిరిగి చెప్పలేము. సో దీనికి సంబంధించింది కంప్లీట్గా రాకపోవడం అనేది అఫేసియా. నెక్స్ట్ డిస్లెక్సియా. డిస్లెక్సియా అంటే సరిగా చదవలేకపోవడము, దాన్ని మనం అర్థం చేసుకోలేకపోవడము. కంప్లీట్గా ముద్రణ రూపంలో ఉన్న వాటిని చదవలేకపోవడం అనేది కంప్లీట్గా అలెక్సియా. సో డిస్గ్రాఫియా అంటే ఏంటి? రాయలేకపోవడము, అది సంఖ్యలైనా కానీ పదాలైనా కానీ రాయలేకపోవడాన్ని డిస్గ్రాఫియా అంటారండి. సో కంప్లీట్గా అసలు రాకపోతే అగ్రాఫియా అంటారండి. నెక్స్ట్ గణితపరమైన సామర్థ్యాలు డిస్కాలిక్యులియా. డిస్కాలిక్యులియా అంటే ఏంటి? కంప్లీట్గా మ్యాథ్స్ అనేదే వీళ్ళు చాలా పూర్గా ఉంటారండి. ఎయిటీన్ని ఎయిటీ వన్ అని చదవడం, త్రీ not eight టూని థర్టీ టూ అని చదవడము, ఇక కూడిక భాగాహారం ఇవన్నీ వీళ్ళు బాగా వెనకబడి పోయి ఉంటారండి మ్యాథ్స్లో. సో ఇదండి ఈరోజు టాపిక్. మీరు వ్యూస్ అయితే చూస్తున్నారండి, వ్యూస్ చాలా వ్యూస్ వస్తున్నాయి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఇది యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, వేరే వాళ్లకు షేర్ కూడా చేయండి. మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళు కూడా ఫాలో అవుతారు కదా, వాళ్ళకు కూడా ఒక మార్క్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.